హాయ్ అండి, నా పేరు అడప శివరామకృష్ణ. మాటల డయేరియా అంటే మాటల విరేచనాలు. ఈ పదం కొంచెం కొత్తగా ఉంటుంది, కానీ అసందర్భంగా అవసరం లేకుండా ఎక్కువగా మాట్లాడే వారిని అలా మాట్లాడే మాటలను మాటల విరేచనాలు అంటారు. మనకి ఇలాంటి వ్యక్తులు చాలాసార్లు తారసపడుతుంటారు. అయితే సుప్రసిద్ధ రచయిత yandamuri veerendranadh గారు ఒకరోజు రైల్లో ప్రయాణిస్తుండగా ఆయనకి ఇలాంటి వ్యక్తి తారసపడ్డాడు. అతను గల్లీ నుండి ఢిల్లీ వరకు విపరీతంగా పాలిటిక్స్ గురించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి లెక్చర్లు లెక్చర్లు ఇస్తూ ఉన్నాడు అనమాట. yandamuri veerendranadh గారు ఏదో బుక్ చదువుకుంటూ కూర్చుంటే ఆయన్ని ఈ వ్యక్తి ఒక ప్రశ్న వేశాడు. అప్పుడు అప్పుడు కాలం ఎప్పుడంటే చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టిన సమయం అన్నమాట. ఆయన యండమూరి గారిని ఒక క్వశ్చన్ అడిగారు, సార్ ఇప్పుడు చిరంజీవి గారు పార్టీ పెట్టడం కరెక్టేనంటారా అని యండమూరి గారిని ఆ వ్యక్తి ప్రశ్నించాడనమాట. అప్పుడు యండమూరి గారు ఒక వంద రూపాయలు ఇస్తే మీకు సమాధానం చెప్తాను అన్నాడు. ఆయన ఆశ్చర్యంగా చూశాడు. అదేంటి, నేనెందుకు ఇవ్వాలి డబ్బులు అన్నాడు. పోనీ యాభై రూపాయలు ఇవ్వండి అన్నాడు యండమూరి. నేను ఇవ్వను అంటూ అడ్డంగా తలపాడు. పోనీ పది రూపాయలు ఇవ్వండి అని యండమూరి గారు అడిగారు. ఆయన ససిమేరా నేను ఇవ్వను అన్నాడు. అప్పుడు యండమూరి గారు ఎలా అన్నారన్నమాట, నా అభిప్రాయం విలువ మీకు పది రూపాయలు కూడా చేయనప్పుడు నేను ఎందుకు నా అభిప్రాయాన్ని మీకు చెప్పాలి? నా విలువైన సమయాన్ని దానికి ఎందుకు నేను వేస్ట్ చేసుకోవాలి అని తిరిగి ఆయన్ని ప్రశ్నించాడు. ఆయన షాక్ అయ్యాడు. నిజమే, మనం అనుకోకుండానో అసందర్భంగానో అవసరం లేకుండానో లేనిపోయిన మాటలు మాట్లాడడం, అనవసరమైన మాటలు మాట్లాడడం వల్ల లేనిపోయిన గొడవలు ఇరుక్కుంటూ ఉంటాం. కాబట్టి ఈ వీడియో పరంగా నేను చెప్పేది ఏంటంటే, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మాటలు చాలా పొదుపుగా వాడుకోవాలి. ఇంకా చెప్పాలంటే డబ్బుల కంటే కూడా మాటలే చాలా పొదుపుగా వాడుకోవాలి. Thank you.